జీవితం మనకు ఒక అద్భుత అవకాశం. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితం ఒక అద్భుత అవకాశం. ప్రతిరోజు మంచి పనులు చేయడం ఒక అవకాశం. ప్రతి వ్యక్తికి ధ్యానం చెప్పడం ఒక అవకాశం. ఒకవేళ ఆ వ్యక్తికి ధ్యానం తెలుసు, మరి మనకంటే ఎక్కువ జ్ఞానం కూడా ఉందనుకుందాం. అప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి జ్ఞానం తెలుసుకోవడం మనకు ఒక మంచి అవకాశం. ఇలా ఏ మనిషి నుంచైనా ఏదో ఒక అవకాశం మనకు వస్తుంది. అది నేర్పించే అవకాశమైనా కావచ్చు, లేదా నేర్చుకునే అవకాశమైనా కావచ్చు. మీరందరూ నా దగ్గర నేర్చుకునే అవకాశం కోసం వచ్చారు. మరి నేను మీకు నేర్పించే అవకాశం కోసం వచ్చాను. మీ అందరికీ ధ్యానం నేర్పించే అవకాశం వలన నాకు పుణ్యం వస్తుంది. మరి నేర్చుకునే అవకాశం వలన మన మన జ్ఞానం రెట్టింపవుతుంది. మన దగ్గర ఉన్నది ఇతరులతో మనం పంచుకుంటే అది పుణ్యం. మన దగ్గర లేనిది మనం సముపార్జించుకుంటే అది జ్ఞానం. ఇలా ఎవరి అవకాశాన్ని వారు ఉపయోగించుకోవాలి. సాధారణంగా మన కంటికి కనిపించే ఇతర వ్యక్తులు మనకన్నా తక్కువగానైనా ఉంటారు, లేదా మనకన్నా ఎక్కువగానైనా ఉంటారు. లేదా మనకన్నా తక్కువగా ఉంటే ఆ వ్యక్తికి మనం ధ్యానభిక్ష పెట్టాలి. మనకంటే ఎక్కువగా ఉన్న వ్యక్తి నుంచి మనం జ్ఞానభిక్ష తీసుకోవాలి. ఇలా జీవితమంతా కూడా పుణ్యం సంపాదించడానికి, జ్ఞానం పొందడానికి ఉన్న గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పుణ్యాన్ని సంపాదించుకుంటూ మరెంతో జ్ఞానాన్ని పొందేవారే పిరమిడ్ మాస్టర్స్. మనం ఇతరుల నుంచి జ్ఞానాన్ని నిర్భయంగా నేర్చుకోవాలి. మరి అలాగే మనం ఇతరులకు ధ్యానం నేర్పించేటప్పుడు ఎంతో వినయంతో నేర్పించాలి. మనం 20 సంవత్సరాలు ధ్యానం చేసి ఉంటే మన ప్రక్కవాడు 200 సంవత్సరాలు ధ్యానం చేసినవాడు అయ్యుండొచ్చు. అందుకే మనం ఇతరులకు ధ్యానం నేర్పించేటప్పుడు వినయంగా నేర్పించాలి. మరి ఇతరుల నుంచి జ్ఞానం నేర్చుకునేటప్పుడు వినయంగా నేర్చుకోవాలి. నేర్చుకున్నది ఇసుకరేణువంత, నేర్చుకోవలసింది కొండంత అన్న పరమసత్యాన్ని ప్రతిక్షణం ఎరుకలో ఉంచుకోవాలి. ఒకానొకసారి బుద్ధుడి దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళి, స్వామీ, మీరు అన్నీ చెప్పేశారు, ఇంకా ఇక చెప్పడానికి ఏమీ లేదు కదా అని కొనియాడాడు. అప్పుడు బుద్ధుడు ఆ చెట్టు నుంచి కొన్ని ఆకులు తీసుకురా అన్నాడు. ఆ శిష్యుడు కొన్ని ఆకులు తీసుకుని వచ్చాక, నీకు నేను చెప్పింది ఈ ఆకులంతే, చెప్పాల్సింది ఇంకా ఆ చెట్టంత ఉంది. అలాగే నాకు తెలిసింది కూడా ఇంతే, మరి నాకు తెలియాల్సింది కూడా ఇంకా ఆ చెట్టంత ఉంది అని చెప్పాడు. ఇలాంటి మాటలనే బుద్ధత్వపు మాటలు అంటారు. పిరమిడ్ మాస్టర్లందరూ కూడా బుద్ధుళ్లే. వారి నుంచి సదా బుద్ధత్వపు మాటలే వస్తాయి. బ్రహ్మర్షి Patriji.